నమస్తే, నేను మీ నడింపల్లి నాగరాజ్ శర్మ. కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ సంస్కరణలు తీసుకురావడం వలన ప్రజలందరికీ ఎంతో మేలు జరుగుతుంది. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ బహిరంగ సభను మన కర్నూలు జిల్లాలో నిర్వహిస్తుండడం నిజంగా మనందరికీ ఎంతో గర్వకారణంగా చెప్పుకోవాలి. అటువంటి మన కర్నూలులో జరుగుతున్నటువంటి ఈ సభకి ఇప్పుడు మనం పోతున్నాము. ఈ సభలో ఉన్నటువంటి విశేషాలను ఈరోజు చూపించదలుచుకున్నాను. కర్నూలు జిల్లా ఓర్వకల్ ఎయిర్పోర్టుకు ఈరోజు ఉదయం చేరుకున్న భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎయిర్పోర్ట్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఘన స్వాగతం పలికిన రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు.
చూస్తే మనకైతే బ్లాక్ కలర్ రోడ్ వస్తుంది. అక్కడైతే ఇప్పుడైతే భారీ మీటింగ్ అయితే ఉంటుంది.
ఇప్పుడు మనం హైవేలో పోతూ ఉన్నాం. నంద్యాల రోడ్లో టోల్గేట్కు సమీపంలో బ్యానర్లను చూస్తున్నాం మనం. టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీ, ఈ మూడు పార్టీల యొక్క బ్యానర్లను కర్నూలు నుంచి నంద్యాల హైవేలో అడుగడుగునా మూడు పార్టీల కటౌట్లు, తెలుగుదేశం పసుపచ్చని జెండాలు, కాషాయం జెండాలు, జనసేన జెండాలు రెపరెపలాడుతున్నాయి. ఇక్కడి నుంచి టోల్గేట్ ద్వారా మరికొద్ది సేపట్లో రాగమయూరి గ్రీన్ సిటీలోకి ప్రవేశించబోతున్నాం. ఇక్కడ ఈ వీడియోను ఇది పోయేటప్పుడు తిరిగి సాయంకాలం సభ ముగిసిన తర్వాత వచ్చేటప్పుడు వీడియోను ఒక భాగంగా చేసినాము. ఆ తర్వాత
అయితే టోల్ గేట్ దాటుకొని ముందుకైతే వెళ్ళిపోతున్నాం ప్లేస్కి.
పవన్ కళ్యాణ్ ప్రసంగాన్ని ఒక ప్రత్యేకమైన వీడియోగా, నారా లోకేష్ బాబు ప్రసంగాన్ని ఒక ప్రత్యేకమైన వీడియోగా, అలాగే
ఫుల్ ఎక్సైటెడ్గా ఉన్నా, ఎందుకంటే నా ఫేవరెట్ పొలిటికల్ లీడర్ నరేంద్ర మోడీని నా కళ్ళతో ఫస్ట్ టైం అయితే చూడబోతున్నా. మరి ఎట్లుంటుందో చూడాలి కదా.
చంద్రబాబు నాయుడు గారి ప్రసంగం ఒక ప్రత్యేకమైన వీడియోగా, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి ప్రసంగం ఒక వీడియోగా, తర్వాత మన ఛానల్ సబ్స్క్రైబర్లకు, మన ప్రేక్షక దేవుళ్ళకు భాగాలుగా
స్లోగా చేసి రోడ్డు బాగా చేసి, ఇది కొత్తగా వేసిన రోడ్డు.
చూపించబోతున్నాను. ఈ వీడియోతో పాటు వాటిని కూడా చక్కగా ఆదరించి లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుతున్నాను.
ఇప్పుడు మనం సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్
రాగమయూరి, ఇవన్నీ కూడా రాగమయూరి గ్రీన్ సిటీలోకి పోవడానికి హైవే నుంచి రహదారులు, ఇందాక పోయినది ఒక రోడ్డు, ఇవన్నీ కూడా కొత్తగా ఇప్పటికిప్పుడు ప్రధాని సభ ప్రాంగణానికి చేరుకోవడానికి ఉన్నటువంటి రహదారులు.
రాగమయూరి వెంచర్లోకి ఎంటర్ అవుతున్నాము.
మరి
నాకే చూసుకుందామంటే నాకు చెయ్యి రాకుండా వీడియో తీయడానికి.
మేమైతే బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రధాన ముఖద్వారం గుండా
స్లో చేసుకో. ఈ రోడ్లో ఎంట్రీ
ఈ రోడ్లోనా
రాగమయూరి గ్రీన్ సిటీలోకి
ఎంఎస్ఎంఈ
ప్రవేశించినాం. వీడియోను చూసి చివరి దాకా ఆస్వాదించి లైక్ చేసి, షేర్ చేసి
అడుగుతాం ఎక్కడన్నా ఎంఎస్ఎంఈ ఎంట్రీ ఇక్కడ.
సబ్స్క్రైబ్ చేయగలరని కోరుతూ నేను నింపల్లి నాగరాజు,
సార్ ఎంఎస్ఎంఈ ఎంట్రీకి ఎట్లా? నేను ఎంఎస్ఎంఈ
రాగమయూరి
ఏదండి?
ఎంఎస్ఎంఈ
గ్రీన్ సిటీ లోపలికి ఎంటర్ అవుతున్నాం. ఇక్కడి నుంచి
బాయ్.
సుమారుగా 2 కిలోమీటర్ల లోపు వెంచర్లో ప్రయాణిస్తే కానీ ప్రధాని సభా వేదికకు
రాగమయూరి గ్రీన్ హిల్స్
లోపలికి అయితే ఎంట్రీ అయినాము రాగమయూరి గ్రీన్ హిల్స్ ఎస్టేట్ లోపలికి. చాలా ఎక్సైటెడ్గా ఉన్నా.
చేరుకోగలం.
ఇంత ఎక్సైట్మెంట్ నాలో ఎప్పుడు లేదు. ఇంత పెద్ద ప్రోగ్రామ్ ఎప్పుడు కూడా చూసలేను నా లైఫ్లో. So full excited. ముందుకు పోయినాక మీకు చాలా అంటే చాలా ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తా అక్కడ.
ముందుకు పోయే కొద్దీ విపరీతమైనటువంటి రద్దీ. ద్విచక్ర వాహనాలకు సమస్య లేదు, కానీ కార్లకు
కాటు పోతున్నాం. ఈ ఎగ్జైటెడ్లో కాటు పోతున్నాడు.
అనేక ప్రాంతాల నుంచి బస్సులు,
కాటు ఉంది లోపల. వాడిని ఆపు.
ఆ బస్సులతోటి బాగా రద్దీ.
సచివాలయము ఇది, ప్లాన్ బోర్డు.
సచివాలయం నుంచి ఎడం పక్కకు తిరిగి ఇక్కడి నుంచి సుమారుగా 1 కిలోమీటర్ దాదాపుగా ప్రయాణం చేస్తే సభా ప్రాంగణంలోకి ఇక్కడి నుంచి ఒక దారి, Two wheeler stand pass ఉండడం మూలంగా సభలో దగ్గర నుంచి వేదికను చూసే అవకాశం దొరికింది.
నాన్న కొంచెం ఆగునాను.
ఏది ఏమైనా ఈ యొక్క కార్యక్రమం ఒక అరుదైన,
నడుచుకుంటూ పోయి టైం అవుతుంది.
ఒక అపూర్వమైన
ఎంఎస్ఎంఈ ఎంట్రన్స్ ఇది.
అవకాశంగా చెప్పుకోవాలి.
Mister Chinni Krishna Sharma, MSME pass holder.
అజ్జా.
మన అదృష్టం కొద్దీ మళ్ళీ ఇవాళ విశాఖపట్నానికి ఇంత పెద్ద కార్యక్రమం, ఇంత పెద్ద విశేషమైనటువంటి గుర్తింపు రావటం ప్రపంచమంతా విస్తుపోతోంది. ఎలా సాధ్యమైంది? దీనికి కారణం ఇద్దరు వ్యక్తులు. మొదటి వ్యక్తి నరేంద్ర మోదీ గారు, రెండవ వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు. ప్రత్యేకంగా రాష్ట్రం విభజన తర్వాత ఒక శూన్య స్థితి నుంచి, మీ అందరికీ తెలుసు, ఇక్కడ ఎదురుగా పెద్దలు చాలా మంది ఉన్నారు, పత్రికలు, మీడియా వారందరికీ తెలిసిందే, ఒక శూన్య స్థితి నుంచి మళ్ళీ తిరిగి లేచి ఒక నిలబెట్టినటువంటి నాయకుడిగా మంచి పాలన ఇద్దాం అనేటువంటి ఒక వాగ్దానంగా మాత్రమే కాదు, దాన్ని చేసి చూపించి ప్రతి ఇంటిలోనూ వెలుగులు పంచి
మన నమో నిర్ణయం తీసుకున్నప్పుడు దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చ జరిగింది. మన ఆర్థిక శాఖ మంత్రులు కేశవ్ గారు పరిగెత్తుకుంటూ వచ్చి 8,000 కోట్ల రూపాయల ఆదాయం అని తగ్గిపోతుందని మన సిబిఎన్ గారికి చెప్పడం జరిగింది.
పోతాయి.
गति मिलेगी।
అలానే రైల్వే రంగంలో కూడా ఒక కొత్త యుగం ప్రారంభమైంది. కొత్త రైల్వే లైన్లు, అలాగే రైల్వే ఫ్లైఓవర్లు ప్రారంభం వల్ల ప్రయాణికులకి మెరుగైన సౌకర్యం అందుతుంది. మరియు ఈ సాధించాలనే సంకల్పంతో అందరం కూడా ముందుకు నడుస్తున్నాం. మరియు ఈ సంకల్పానికి స్వర్ణాంధ్రప్రదేశ్ అనే లక్ష్యం మరింత శక్తిని అందిస్తుంది. మనందరికీ తెలుసు, టెక్నాలజీ విషయానికి వస్తే మన ఆంధ్రలో ఇక్కడ చిత్రాలను పట్టుకుని ఉన్నారు ఎస్పీబీ వాళ్ళు. కాస్త ఆ చిత్రాలను నా వరకు పంపించ.
भारत माता की, भारत माता की। बहुत बहुत धन्यवाद।
దాదాపు పావు గంట నుంచి తగులాడుతున్నాము ట్రాఫిక్లో వచ్చి బయటపడడానికి. ఇంకా రాగా మయూరి గ్రీన్ హిల్స్లోంచే బయటికి పడలేకున్నాము. పావు గంట అయింది. గిజ గిజ గిజకు కొట్టుకుంటున్నాము. ఎన్ని బస్సులో, ఎన్ని బస్సులో, ఎన్ని బస్సులో, ప్రతి జిల్లా నుంచి బస్సులు వస్తున్నాయి. ప్రతి జిల్లా, ప్రతి జిల్లా, ప్రతి జిల్లా నుంచి. ఈ జిల్లా నుంచి బస్సులు లేవని చెప్పడానికి లేదు. పెద్ద సిటీలా కనిపిస్తుంది ఇప్పుడు రాగమయూరి గ్రీన్ హిల్స్. ఎప్పుడు తండ్రి వచ్చేది హైవేకి? ఒక పక్క చినుకులు మొదలవుతున్నాయి, చిరు జల్లులు మొదలైనాయి. చిరు జల్లులు, పెద్ద వర్షం అవుతుంది కాబోలు. జన సముద్రంలో తడిసి ముద్దయినట్టే వర్షంలో కూడా తడిసి ముద్ద అవ్వాల్సి వస్తుందేమో. అయ్యా స్వామి మమ్మల్ని పోనీ, వానలు పడుతున్నాయి.
తల్లి తీసుకుని జాగ్రత్త, వానలు
కారులో కూర్చున్న పెద్ద మనుషులు కొంచెం సైడ్లు ఇవ్వండి.
నారాయణ కాలేజ్ దగ్గర వెళ్తున్నాం మామ. లెఫ్టా రైటా? లెఫ్టా? భద్రం రాళ్ళు ఉన్నాయి. రాగమయూరి గ్రీన్ హిల్స్ ఆర్చి దగ్గరికి కుస్తీ పడితే కానీ రాలేకపోతున్నాం. Super GST super saving arch Bank of India gate దగ్గరకు వచ్చి ఉన్నాం. స్వస్తి.